బోధించడానికి ఏమీ లేదు అని ఏదో ఒకరోజు మీరు తెలుసుకుంటారు. మనస్సు ఒక గుంపు లాంటిది, ఆలోచనలు అందులోని వ్యక్తుల లాంటివి. నిరంతరం మీరు చింతించడం వల్లే ఆలోచనలు అక్కడ ఉన్నాయి. ఒక్కొక్క ఆలోచనను వదిలేస్తూ పోతే చివరకు ఏమీ మిగిలి ఉండదు. అప్పుడు మనస్సు లేని స్థితి ఉంటుంది. కానీ ఆలోచించడం వల్ల ఆలోచనలు ఒకదాని వెంట మరొకటి వేగంగా పరిగెత్తుతూ ఉంటాయి. అందువల్ల రెండు ఆలోచనల మధ్య ఉన్న ఎడం ఏమాత్రం కనిపించదు. కానీ వాటి మధ్య విరామాలు ఎల్లప్పుడూ ఉంటాయి. ఆ విరామమే అసలైన మీరు. మీరు నిరంతరం అన్వేషిస్తూనే ఉన్నారా? ఎల్లప్పుడూ దేనికోసమో వెతుకుతూ ప్రయాసపడటం వల్లనే మనస్సుకు ఒక ఉనికి ఉంటుంది. ఎందుకంటే అన్వేషణ అంటే తృష్ట, అదొక తీరని వాంఛ. అన్వేషణ ఎప్పుడూ భవిష్యత్తులోకి కదిలిపోతూ ఉంటుంది. కలలను సృష్టిస్తూ ఊహా జగత్తులో విహరింపజేస్తుంటుంది. అందువల్లే కొందరు అధికారాల కోసం, కొందరు రాజకీయాల కోసం, మరికొందరు సామ్రాజ్యాల కోసం, ఇంకొందరు సత్యం కోసం, ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అన్వేషణలు కొనసాగిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఓ వెతుకులాట, ఓ ఆరాటం, ఓ ఆర్తి ఉంటున్నాయి. ఇవి ఉండడం వల్లే అసలు సమస్య మొదలవుతుంది. అసలు మీరు వెతికేది దేనికోసం? దేన్నైతే మీరు నెత్తికి ఎత్తుకోనంత వరకు దానివల్ల ఏ సమస్య రాదు, అసలు సమస్యే ఉండదు. ఏదో ఒక వస్తువు మనస్సుని పట్టుకుని వేలాడుతుంది. ఓ చిన్న అవకాశం ఇస్తే చాలు, మనస్సు దాన్ని ఆసరాగా చేసుకుని తన ఉనికిని కాపాడుకుంటుంది. బోధించడానికి ఏమీ లేదు. నేను మీకు నిరంతరం బోధిస్తూ వెళ్తున్నాను. కానీ నాకు తెలుసు బోధించడానికి ఏమీ లేదని. అందుకే అపారంగా అంతు లేకుండా సాగిపోతున్నాను. ఒకవేళ ఏదైనా ఉన్నట్లయితే ఈ పాటికే దాన్ని పూర్తి చేసి ఉండేవాణ్ణి. బుద్ధుడు అలా సాగిపోతూ సాగిపోతూనే ఉంటాడు. ఎందుకంటే బోధించడానికి అక్కడ ఏమీ లేదు కాబట్టి. ఇది ఓ అంతులేని కథ. ఇది ఎప్పటికీ ఓ కొలిక్కి రాదు. దీన్ని ఎప్పటికీ నేను పూర్తి చేయబోను. బహుశా ఈ కథ ముగిసే వరకు మీరే ముగిసిపోతారేమో. కానీ ఈ కథకు అంతం ఉండదు. ఎవరో నన్ను ఓసారి అడిగారు, మీరు ప్రతిరోజు చెబుతూనే ఉంటారు ఎందుకు అని. దానికి నేను అన్నాను, ఎందుకంటే బోధించడానికి అసలు ఏమీ లేదు కాబట్టి అని. నాకే కాదు, ఏదో ఒక రోజు మీకు కూడా హఠాత్తుగా తెలిసిపోతుంది, అనుభూతిలోకి వస్తుంది నేను బోధించడం లేదని. మీరు తప్పకుండా తెలుసుకుంటారు బోధించడానికి నేర్చుకోవడానికి ఏమీ లేదు అని. ఎందుకంటే అసలు సత్యం అనేది లేదు కాబట్టి.
క్రమశిక్షణాయుతమైన మనస్సు బుద్ధి లేనిది. క్రమశిక్షణాయుతమైన మనస్సు అతి కఠినమైనది, పరమ మొండిది, బుద్ధి లేనిది. ప్రపంచవ్యాప్తంగా ఉంటున్న శిష్టాచారులైన ఏ సన్యాసినైనా చూడండి, వాని వెంట ఓ మూర్ఖపు మనస్సు నెలకొని ఉంటుంది. దేన్నో కనుక్కోవడానికి, ఏదైనా చేయడానికి సిద్ధపడే మనస్తత్వం వారిది. ఓ గంట పాటు తలక్రిందులుగా నిలబడు అంటే తడుముకోకుండా పాటిస్తాడు. దీనికి మూలం కూడా వాంఛనే. తలక్రిందులుగా గంటల తరబడి నిలబడడం వల్లే దేవుణ్ణి చేరుకోవచ్చని అతడు ఆ విధంగా చేస్తాడు. ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, చేరుకోవడానికి గమ్యం కానీ సాధించడానికి మరేదో కానీ ఏమీ లేవు. ఇది మీకు నిజమైన క్షణాన్నే, మీకు అనుభవంలోకి వచ్చిన క్షణాన్నే చేరిపోయి ఉంటారు. ఆ క్షణమే మీరు సంపూర్ణులు అవుతారు. ఇక మీరేమి చేయనక్కర్లేదు, ఏమీ మార్చనక్కరలేదు. కళ్ళం లేని గుర్రం వలె మనస్సు పరుగు పెడితే పరుగెడనివ్వండి. ఉద్వేగపూరిత పటుత్వాలను పంచండి. మనస్సు ఒకసారి ఒకదాన్ని మాత్రమే చూడగలదు. మరో దాన్ని చూసిన మరుక్షణమే మొదటిది అదృశ్యమవుతుంది. మనస్సు ఎల్లప్పుడూ పదాలనే చూస్తుంది, కానీ పదానికి పదానికి మధ్య వచ్చే నిశ్శబ్దాన్ని చూడలేకపోతుంది. మీ కేంద్రీకరణను మార్చండి. అలా నిశ్శబ్దంగా కూర్చొని పదాంతరాల్లో వచ్చే ఖాళీలను గమనించండి. ఇది ప్రయాసపూర్వకంగా, ప్రయత్నపూర్వకంగా ఉండకూడదు సుమా. ఆనందకరమైన ఆటగా ఉల్లాసంగా కొనసాగాలి. దీనికి ఓ నిష్టను గాని, భక్తిని గాని, పవిత్రతను గాని ఆపాదించకండి. అలా చేస్తే మీరు చాలా గంభీరంగా మారిపోయి పదాల నుండి పదాలు లేని స్థితికి కదలడానికి కష్టమైపోతుంది. ఏ గంభీరత్వం లేకుండా ఉల్లాసంగా ప్రవాహతత్వంతో పట్టింపులు లేకుండా ఉన్నప్పుడే అది చాలా సులువైపోతుంది. నిశ్శబ్దంగా పూర్తి విశ్రాంతంగా కూర్చొని మీ దృష్టిని ఆ ఖాళీల వైపు ప్రవహించనివ్వండి. అణిచిపెట్టకండి, ప్రదర్శించండి. మీరు కోపంగా ఉంటే మీ గదికి వెళ్ళి తలుపులు వేసుకొని మీ దిండును కొట్టండి. అద్దం ముందు నిలబడి మీరు ఎప్పుడూ ఎవరినీ తిట్టని తిట్లను ఎలా తిట్టాలనుకుంటున్నారో అలాగే తిట్టండి. కానీ ఇదంతా మీ ఏకాంతంలో చేయాలి సుమా, లేకపోతే దానికి అంతం లేదు. విషయాలు వలయాకారంలో ఒకదాని వెంబడి మరొకటి జతకట్టి తిరుగుతుంటాయి. కానీ ఇక్కడ ఆ విషయాలకు స్వస్తి పలకడం మన ఉద్దేశం. ఉదాహరణకు మీకు ఎవరి మీదైనా కోపం వస్తే ఆ కోపానికి కారణం ఆ వ్యక్తి కాదు, కోపానికి కారణభూతమైన శక్తి నీలో ఉండడమే. అదొక నకార శక్తి కాబట్టి దానిని పైన చెప్పిన విధంగా బయటకు పంపడమే మంచిది, దాచడం మంచిది కాదు.
టెలిగ్రాఫ్ భాషను ఉపయోగించండి. ఒకరోజు పూర్తిగా మరీ అవసరమైన పదాలను మాత్రమే వాడండి. ఎలాగంటే టెలిగ్రామ్ వలె ఉండాలి మీ సంభాషణ. చాలా చాలా తక్కువ పదాలను ఉపయోగించండి. అవి కూడా మరీ తప్పనిసరి అయినప్పుడు మాత్రమే ఉపయోగించండి. ఒక రోజులో గరిష్టంగా 10 పదాలను మించకండి. సుదీర్ఘమైన ఉత్తరాల కంటే చిన్నగా ఉండే టెలిగ్రామ్ చాలా ప్రభావాన్ని చూపిస్తుందని మీకు తెలిసే ఉంటుంది. ఎందుకంటే ఆ అతి తక్కువ పదాల్లోనే సారం మొత్తం ఉండే విధంగా కుదిస్తావు కాబట్టి దాని ప్రభావం గాఢంగా ఉంటుంది. అడవి గుర్రాలు. 24 గంటల్లో వీలు చూసుకుని కనీసం ఒక గంట పాటు మీరు మౌనంగా ఉండే అవసరం ఎంతైనా ఉంది. అలా కూర్చున్నప్పుడు అంతర్గతంగా సంభాషణలు జరుగుతూనే ఉంటాయి. కానీ మీరు ఉపయోగించే కిటుకు ఏమిటంటే, మామూలుగా ఓ ఇద్దరు వ్యక్తులు కూర్చొని మాట్లాడుతుంటే మీరు ఓ పక్కగా కూర్చొని అందులో ఏ జోక్యం చేసుకోకుండా కేవలం అలా ఉన్నట్టుగా మీలో సాగే సంభాషణను కూడా అందులో ఏమాత్రం భాగం కాకుండా కేవలం వినండి. విశ్లేషణ కూడా అక్కర్లేదు ఇక్కడ. కేవలం వినడమే మీ పని. మనస్సు లోగిలిలో ఒక భాగపు మనస్సు మరో దానిలో ఆడే గుసగుసలను మీరు ఏమాత్రం జోక్యం చేసుకోకుండా కేవలం వినండి. ఏదొచ్చినా రానివ్వండి, దేన్ని ఆపకండి, దేన్ని అణచే ప్రయత్నం చేయకండి. వాటి పట్ల కేవలం ఓ సాక్షిగా ఉండండి. ఏమాత్రం అవకాశం దొరికినా మనస్సు కళ్ళెపు కట్లు తెంచుకున్న గుర్రంలా పరిగెడుతుంది. దాన్ని అలా వదిలేయండి, పరిగెత్తనివ్వండి.